ఇవి నిన్న మొన్న మా మిత్రులు నా ఫోన్ నా ఫోన్ ట్యాపింగ్, నా ఫోన్ ట్యాపింగ్ దాంతో పాటుగా పొంగులేటి గారి ఫోన్ ట్యాపింగ్ అనేది ఎన్నికల కంటే ముందే ట్యాపింగ్ జరిగింది. దాని రిటర్న్ కంప్లైంట్ నేను పొంగులేటి గారు కన్సర్న్ డీజీ గారికి ఐజీ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. నా ఫోన్ ట్యాపింగ్, నా ఫోన్ నా దగ్గర ఉంది, నా ఫోన్ నా దగ్గరనే ఉంది. నా ఫోన్ నుంచి కాల్ వచ్చినట్టుగా పొంగులేటి గారి ఫోన్ పోయింది. ఆయన పొద్దున ఫోన్ చేసి మార్నింగ్ లెవెన్ థర్టీకి, అన్న రాత్రి పదకొండు ఫోన్ చేసినాడు. నేను చేయలేదు, నేను చేయలేదు అన్న అంటే అన్న నీ నెంబర్కి వస్తుంది. తర్వాత మళ్ళీ కూడా ఫోన్ చేసాడు. అంటే స్పష్టంగా మాట్లాడినారు, మీకు ఎవరు సమాచారం కావాలి, ఏం సమాచారం కావాలి అని చెప్పి వాడు అడిగితే ఎవరిని అంటే వాడు ఫోన్ సమాచారం ఇవ్వకుండా పొంగులేటి గారి సమాచారం కూడా ఫోన్ కట్ చేసిన వాడు. దాన్ని స్పష్టంగా నెక్స్ట్ త్రీ డేస్ లోపలే ఇద్దరం కూడా రిటర్న్ కంప్లైంట్ ఇచ్చినాం. అంటే ఫోన్ ట్యాపింగ్ జరిగిందన్నది ఇది ఒక నిదర్శనం కూడా. ఈరోజు త్రీ ఫోర్ మంత్స్ బ్యాకే ఇచ్చినాం మేము, రిటర్న్ కంప్లైంట్ ఇచ్చినాం, మాకు ఎవిడెన్స్ ఉంది. సో డెఫినెట్గా అంటే అందుకనే ఎందుకు ఇంత దిగజారి ఇంత గొప్ప గొప్ప మాటలు మాట్లాడిన కేసీఆర్ ఎందుకు ఇంత దిగజారినటువంటి అనైతిక పనులు చేస్తే నువ్వు మనిషివా పశువా? ఎవరు చెప్పి నీకు దీనికోసం కాదు కదా తెలంగాణ వచ్చింది. ఇంతమంది వందలాది బిడ్డలు బిడ్డలు ప్రాణత్యాగం చేసి దేనికోసం? ఒక గొప్ప పరిపాలన కావాలి, పారదర్శక పరిపాలన ఉండాలి, ప్రజల బతుకులు బాగా కావాలి, ఒక గొప్ప ఆశయంతో చనిపోతే నీ వెధవ పరిపాలన వల్ల, నీ దుష్ట పరిపాలన వల్ల, అవినీతి పరిపాలన వల్ల, దుర్మార్గ పరిపాలన చేస్తూ మళ్ళా ఉల్టా మాట్లాడుతూ ఉన్నావు.
సార్ ఇప్పుడు ఆధార్
అక్కడే అక్కడే I'm differing. ఏ ఒక్క విషయం చెప్పేదానికి చివరికి పొంతన లేదు, పోలిక లేదు.
సార్ ఇప్పుడు మీ దగ్గర ఉన్న ఆధారాలు విచారణ అధికారికి ఇస్తారా సార్?
డెఫినెట్గా ఇస్తాం, ఆల్రెడీ ఉంది లిస్ట్, అక్కడే ఉంది, కంప్లీట్ ఉంది. నేను పరిశోధన పరిశోధన చేస్తాం.
ఇస్తారా సార్?
ఆల్రెడీ ఇచ్చినామంటున్నా, రిటర్న్ కంప్లైంట్స్ ఉన్నాయి, మళ్ళీ ఎందుకు ఇవ్వాలా? పరిశీలన చేస్తారు.
యాభై వేల మందితో.
టెక్నా ఆ టెక్నాలజీ ఏందో కొన్ని అంటే ఇవన్నీ కూడా అవన్నీ కేసీఆర్ గారి గురించి వాళ్ళ వాళ్ళ ఆలోచన తెలుసు. ఇటువంటి లంగా వేషాలు, లంగా చేస్తారు. డెఫినెట్ గా వాళ్ళకు కూడా శ్రీకృష్ణ జన్మస్థానమే ఇటువన్నీ బయటకు వచ్చిన తర్వాత ఆధారం ఉన్నప్పుడు డెఫినెట్ గా వాళ్ళకు కూడా అదే ఇలా గొప్ప గొప్ప మాట తొక్కు కూడా పోతారని. ఇవన్నీ ఒక్కొక్కటి బయటకు వస్తా ఉన్నాయి. తొక్కుకుంటా మీ మీద పోతారా మా మీద పోతారా ప్రజలు తెలుస్తారు. రేపు ఎన్నికలే రేపు ఎన్నికలే తెలుస్తుంది.
చేసిన వాళ్ళు అనుభవించక తప్పదు. అది క్రమక్రమంగా ఏ ప్రభాకర్ రావు, రాధాకిషన్ రావు ఆయనకేం ఇంట్రెస్ట్ నా ఫోన్ ట్యాప్ చేయడంలో, ఎవరు చెప్తే చేసిండ్రు, అవన్నీ చట్టం తన పని తను చేసుకుంటూ పోతుంది. కానీ ఇంత నిర్ఘాంతపోయే విషయాలు ఏంటంటే, ఇది just simple phone tapping politician కాదు, business men, film actresses, blackmail, extortion, ఇంత జరుగుతూ ఇంకా సిగ్గు లేకుండా వేరే మాటలు మాట్లాడుతుంటే అది మనం స్పందిస్తాడు ఇంకా.